Hello my dear students, NEET two thousand twenty six M B B S seat top కాలేజీలో రావాలి అంటే బెస్ట్ స్ట్రాటజీ చెప్పబోతున్నాను. My dear students, ఎవరన్నా ఈ ఇయర్ బార్డర్ మార్కులతోటి మిస్ అయిన వాళ్ళు ఉంటే సెల్ఫ్ ప్రిపరేషన్ అనేది రాంగ్ అవుతుంది. ఎందుకంటే మీరు కాలేజ్ ఎగ్జామ్ సిరీస్ తీసుకోవాల్సిందే. ఎగ్జామ్స్ రాస్తే మీరు ఏ ఎనీ కాలేజ్ ఏదన్నా మంచి టాప్ కాలేజీలలో మీరు కోచింగ్ తీసుకుంటూ ఎగ్జామ్స్ రాసి అందులో సిక్స్ హండ్రెడ్ ప్లస్ మార్క్స్ తెచ్చుకుంటుంటే ఇప్పుడు మీకు two thousand twenty six NEET exam అనేది చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడు మీ స్కోర్స్, సార్ మేము ఆల్రెడీ కాలేజీలో ఉన్నాం, మా స్కోర్స్ రెండు వందలు మూడు వందల మార్క్స్ వస్తున్నాయి అంటే మాత్రం two thousand twenty six NEET exam very difficult అవుతుంది. సో ఇది దృష్టిలో పెట్టుకొని మీరు ప్రిపేర్ అవుతూ ఉండండి. సార్ బెస్ట్ స్ట్రాటజీ అంటే ఏం ప్రిపేర్ కావాలి సార్ అని అంటే ఎన్సీఈఆర్టీ లైన్ టు లైన్ చదవండి. తర్వాత previous years questions, last ten years క్వశ్చన్స్ని పదిసార్లు రివైజ్ చేయండి, ఓల్డ్ సిలబస్ రిమూవ్ చేసి. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే షార్ట్ ఏం ప్రిపేర్ కావాలి అని అంటే పీవైక్యూ చదవాలి, ఎన్సీఈఆర్టీ లైన్ టు లైన్ చదవాలి, మాక్ టెస్ట్ మాక్ టెస్ట్ రాయాలి. ఓకే, కాలేజీలో పెట్టే ఎగ్జామ్స్ రాయాలి, ఇక్కడే మీ పర్ఫార్మెన్స్ తెలుస్తుంది. షార్ట్ నోట్స్ రెడీ చేసుకోండి, ఎగ్జామ్ ముందు ఈజీ అవుతుంది. Formulas formulas short notes daily revise చేయాలి. ఈ formulas physics and chemistry formulas మన ఛానల్ తరపున నేను అప్లోడ్ చేస్తాను, ఎలా గుర్తుపెట్టుకోవాలో కూడా నేను చేస్తాను. ఇది ఇది ఇవి రివైజ్ చేస్తూ ఉండాలి. మీకు కాలేజీలో పెట్టే ఎగ్జామ్లో ఎంత స్కోర్ వస్తుందో అంతే రిఫ్లెక్ట్ అవుతుంది చూడండి ఫైనల్ నీట్లో, కొంచెం అటు ఇటు. My dear parents, మీరు కూడా అలర్ట్ అవ్వండి. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే మీరు లాస్ట్ నో మీ క్లాస్ నోట్స్ ఉంటే క్లాస్ నోట్స్ చదువుతూ ఉండండి. Next N C E R T line to line చదవండి. నెక్స్ట్ ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ని, లాస్ట్ టెన్ ఇయర్స్ క్వశ్చన్స్ని పదిసార్లు రివైజ్ చేయండి. ఫార్ములాస్ చదవండి. ఇవి five to ten times revise చేస్తే మీకు ఖచ్చితంగా MBBS సీట్ అనేది ఆ ఎగ్జామ్ రాసిన రోజే డిసైడ్ అవుతుంది. ఇది క్రాస్ చెక్ చేసుకోండి, కావాలంటే మీ కాలేజీలో క్రాస్ చెక్ చేసుకోండి. ఇది ఫాలో అయ్యి మీ కాలేజీలో పెట్టే ఎగ్జామ్ని క్రాస్ చెక్ చేసుకోండి, మీకు మంచి స్కోర్ వస్తుంది. ఓకేనా? మన ఛానల్ని లైక్ చేయండి my dear students, ఇది ఈ వీడియోకి చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. దీని యొక్క ఫుల్ వీడియో ఇక్కడ కింద లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి, ఫుల్ వీడియో ఉంటుంది, ఇంపార్టెంట్ పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం.